Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక చందు అలాగే ధీరజ్ ఇక సాగర్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో నర్మద అందంగా రెడీ అయ్యి వస్తూ ఉంటుంది. నర్మదని చూసిన సాగర్, ఆ తర్వాత ప్రేమ, ప్రేమని చూసిన ధీరజ్ ఇద్దరు కూడా తెగ సిగ్గుపడిపోతూ ఉంటారు. ఇక చివరికి అక్కడికి వల్లి వస్తుంది. వల్లిని చూసిన చందు ఒక్కసారిగా మొహం డల్గా పెడతాడు. ఇక చందు అయితే తన మనసులో, అదేంటి తన కోసం ఎంతో ప్రేమగా చీర తీసుకొచ్చాను, కానీ ఆ చీర కట్టుకోకుండా మరొక చీరని తీసుకుని వచ్చింది, కట్టుకుంది అని చెప్పి ఇక చందు అయితే అలా డల్గానే చూస్తుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా పూజారి గారు, అయ్యా రామరాజు గారు, పూజలో కూర్చునేది ఎవరు అని అడగడంతో ఇంతనే ఇంతలో వల్లి అయితే ముందుకొచ్చి, మావయ్య గారండి, మరేమోనండి, నేను ఇంటికి పెద్ద కోడల్ని కదండి, అందుకే నేనే పూజ చేయాలి అనుకుంటున్నానండి అని చెప్పడంతో ఆ మంటలకి ఒక్కసారిగా వ ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా వల్లి వైపు ఇంకా ఆశ్చర్యంగా చూస్తారు. ఇక భాగ్యమైతే, రండి రండి, ఈ పూజని వల్లి చేయడానికి వీల్లేదు, మేం కూడా చేస్తామని చెప్పండి అని చెప్పి ఇక భాగ్యం వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. కానీ నర్మద అలాగే ప్రేమ ముందుకొచ్చి భాగ్యం వల్లితో, అక్క నిజంగానే నువ్వు ఈ ఇంటికి పెద్ద కోడలివి, ఈ పూజ నువ్వే చేయాలి అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి షాక్ అయిపోతుంది. అలాగే భాగ్యం వైపు చూసి, అమ్మోయ్ ఏంటి వీళ్ళు రివర్స్లో మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక భాగ్యం వైపు చూస్తుంది. భాగ్యం కాస్త సైలెంట్గా ఉండండి ఉండు అని చెప్పి ఇక భాగ్యం ముందుకొచ్చి, అదేటమ్మాయి వల్లి మాత్రమే ఈ పూజ జరిపిస్తే ఏం బాగుంటుంది, వల్లితో పాటు మీరు కూడా జరిపించాలి అని అంటుంటే, అయ్యో పిన్నిగారు, మేము ఇంటికి ఎప్పుడో కోడలుగా వచ్చేసాం, కానీ వల్లి అక్క ఈ ఇంటికి కొత్తగా వచ్చిన కోడలు, పైగా ఈ ఇంటికి పెద్ద కోడలు, మరి ఈ పూజ వల్లి అక్క జరిపిస్తేనే బాగుంటుంది కదా అని చెప్పడంతో ఇక రామరాజు అలాగే వేదవతి కూడా, అవును ఇంటి పెద్ద కోడలిగా ఈ పూజని తన చేత్తోనే జరిపించాలి అని చెప్పి ఇక వల్లిని పూజ జరిపించమంటారు. ఇక పంతులు గారు, అమ్మా పూజ జరిపించే జంటొచ్చి పీటల మీద కూర్చోండి అని చెప్పి ఇక పూజారి గారైతే వల్లిని అలాగే చందుని పీటల మీద కూర్చోపెడతారు. ఇక వల్లి అయితే, అమ్మోయ్ ఇదేంటే నన్ను పీటల మీద కూర్చోపెడుతున్నారు, ఇప్పుడు ఏం జరుగుతుందో అని అంటుంటే ఇక భాగ్యం, చూడమ్మడు వాళ్ళకి తెలిసిపోయినట్టుంది, ఎట్టాగో ఈ పూజ నీతోనే జరిపించాలి, ఈ పూజ వల్ల అనవసరంగా గొడవ పడితే మేమిద్దరం అందరి ముందు సెడ్ అయిపోతామని ఆలోచించుంటారు అని చెప్పి ఇక భాగ్యమైతే వాళ్ళకి నచ్చ చెప్పి ఇక పీటల మీద కూర్చోమంటుంది. ఇప్పుడైతే తప్పించుకున్నారు, కానీ పూజ పూర్తయ్యేసరికి మిమ్మల్ని ఎట్టా ఆడుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక భాగ్యమైతే తన మనసులో అనుకుంటూ నర్మద ప్రేమల వైపు చూస్తుంది. ఇక నర్మద ప్రేమ ఇద్దరు కూడా ఒకరికొకరు దగ్గరకు నుంచుని, అక్క ఇంకా స్టార్ట్ చేయి అని చెప్పడంతో ఇక నర్మద, అవును పంతులు గారు, వరలక్ష్మి వ్రతం అంటే అసలు ఈ వ్రతానికున్న విశిష్టత ఏంటి అని చెప్పి ఇక నర్మద అయితే పూజారి గారిని వ్రతం గురించి అడుగుతుంది. ఇక పూజారి గారు, అమ్మా వరలక్ష్మి వ్రతం అంటే ఇది వాళ్ళ భర్తల కోసం, వాళ్ళ సౌభాగ్యం కోసం, అలాగే ఇంట్లో ధనధాన్య ధాన్యాల ధాన్యాదులతో ఇల్లు నింపుగా ఉండాలని ప్రతి ఆడవారు ఈ పూజ జరిపించుకుంటారు అని అంటుంటే, అయితే ఈ పూజలో ఇంట్లో ఉన్న డబ్బు బంగారం కూడా పెట్టాలి కదా అని చెప్పడంతో, అంతే కదమ్మా, ఈ పూజలో అమ్మవారికి డబ్బులు బంగారం తీసుకొచ్చి అమ్మవారి దగ్గర పెడితే ఈ పూజ అమ్మవారికి మరింత ప్రీతికరమైనది అవుతుంది అని చెప్పడంతో, విన్నావా ప్రేమ, అమ్మవారి దగ్గర మనం నగలు కూడా పెట్టాలట, అలాగే డబ్బు కూడా పెట్టాలట. అత్తయ్య మేం వెళ్ళి మా నగలు తీసుకొస్తాం అని అనుకుంటూ ఇద్దరు ముందుకు వెళ్ళి వెనక్కి తిరిగి చూస్తూ, వల్లి అక్క నీకు కూడా మీ పుట్టింటి వాళ్ళు బోలెడన్ని నగలు పెట్టారు కదా, మరి ఆ నగలన్నీ ఒక్కసారే వేసుకోవాలంటే నీకు కూడా కష్టమే. నీ ఏడు వార వాడ వారాల నగర్లో ఒక వారం నగలు ఈరోజు వేసుకున్నావు, మిగతా వారాల నగలు తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టక్క అని చెప్పడంతో ఒక్కసారిగా వల్లి ఇక షాక్ అయిపోయి భాగ్యం వైపు చూ చూస్తుంది. ఇక భాగ్యం కూడా వాళ్ళ మాటలకి షాక్ అవుతుంది. పక్కన ఉన్న ఆనందరావు, ఆవిడగారండి ఏటండి వీళ్ళు నగలు తీసుకొచ్చి దేవుడి దగ్గర అట్టమంటున్నారు, కొంప తీసి వీళ్ళకి మా నగల గురించి ఏమన్నా నిజం తెలిసిపోయిందా ఏంటి? ఇక ఆనందరావు అయితే వాళ్ళన్న మాటలకి భయపడిపోతుంటాడు. ఇంకా భాగ్యమైతే, అబ్బా ప్రతిదానికి ఏటండి భయం, ఇప్పుడు మీరే మనల్ని పట్టించేలాగున్నారు అని చెప్పి ఇక వల్లి వైపు చూస్తుంటే వల్లి అమ్మోయ్ ఇప్పుడు ఏం చెయ్యాలి అని అంటుంటే ఇక వల్లి దగ్గరికి వచ్చి భాగ్యం, అమ్మడు కేవలం పూజ దగ్గర మాత్రమే నగలెట్టమన్నారు, నువ్వు దానికి ఇంత భయపడిపోతే ఎట్టా, చూడు ఇట్టా భయపడిపోతే నువ్వే మీ అత్తయ్యోళ్ళ దగ్గర దొరికిపోయేలా ఉన్నావు అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లికి చెప్తుంది. అలా వాళ్ళిద్దరూ ఒకరికొకరు గునగున మాట్లాడుకుంటూ ఉంటే అది గమనించిన నర్మదా ప్రేమ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటారు. అక్క చూసావా, నగలనేసరికి ఇద్దరు తోడు దొంగల్లా ఎట్లా భయపడుతున్నారో, ఇక ఇక్కడ చూడు ఈ ఇడ్లీ సాంబార్ శాల్తీ ఎట్లా వణుకుతుందో అని చెప్పి నర్మద అయితే ఇక ఆనందరావుని చూపిస్తుంది. ఇంకా ప్రేమ అయితే ఇప్పుడు నగలు తీసుకొచ్చి బయట పెడితే మనకి ఏదో ఒకటి తెలుస్తుంది అని చెప్పి ఇక నర్మద అలాగే ప్రేమ ఇద్దరు కూడా వాళ్ళ నగల్ని తీసుకొచ్చి ఇక దేవుడి దగ్గర పెడతారు. అలాగే చందు అయితే, వల్లి వెళ్ళు, నీ నగలు కూడా తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టు అని చెప్పడంతో ఇక వల్లి కూడా తనకి భయంగానే అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళి నగలన్నీ తీసుకొస్తుంది. ఇక ఇంతలో భాగ్యం, అమ్మడు ఏటే ఇంకా ఆలోచిస్తున్నావు పద అని అంటుంటే, చూడమ్మా నువ్వు ఈ పెళ్లి కోసం వాళ్ళ దగ్గర చెప్పకుండా అబద్ధాలల్లా చెప్పేసావు, అలాగే నా నగల గురించి ఒకటికి రెండు ఎక్కువ వేసి చెప్పావు. ఇప్పుడు వాళ్ళు నా నగలు దొంగ నగలని, అవి బంగారం కాదని తెలుసుకుంటే ఇక మనం పండగ రోజు ఎక్కెక్కి ఏడ్చుకుంటూ ఇంటికెళ్ళిపోవాలి మరి అని చెప్పి ఇక బా వల్లి మాట్లాడుతుంటే భాగ్యం, చూడమ్మడు వాళ్ళేమీ బంగారం షాప్ కట్టుకెళ్ళట్లా, దేవుడి దగ్గర పెడుతున్నారు, ముందు ఇలా భయపడ్డం మానేసి నగలు తీసుకుని పదా అని చెప్పి ఇక వల్లి వల్లిని ముందుకు నెడుతుంది. వల్లి, అమ్మోయ్ నాకు నగల గురించి ఎందుకో భయంగా ఉంది, ఆ నర్మదా ప్రేమలు కలిసి కావాలని మన నగల గురించి నిజమే నిజం తెలుసుకుని బయటెట్టడానికి వాళ్ళిట్టా చేశారేమో అని అంటుంటే, చూడమ్ముడు నువ్వు అనవసరంగా కంగారడకు, వాళ్ళకి అంత సినిమా లేదులే, ముందు అవి తీసుకుని పద అని చెప్పి ఇంకా దేవుడి దగ్గర నగలైతే పెడతారు. నర్మదా ప్రేమ ఇద్దరు కూడా ఆ నగల వైపు చూస్తూ, అక్క ఒక్కసారి అటు చూడు అని చెప్పి ప్రేమ నర్మదని చూపిస్తుంది. ఇక నర్మద అయితే ఆ నగల వైపు చూస్తూ, అవును నగలు పెట్టడానికి వల్లి అక్క ఎందుకక్క అంతలా భయపడుతుంది అని చెప్పి ప్రేమ అయితే నర్మదని అడుగుతుంది. ఇక నర్మద అదే అదే ఏంటో తెలుసుకోవాలనే కదా ఇట్లా ప్లాన్ చేసింది అని చెప్పి ఇక నర్మద కూడా వల్లితో అంటుంది. ఇంతలో కామాక్షి అయితే, అమ్మో అమ్మో మా ఫైనాన్స్ మరదలకి ఎన్ని నగలో, మీరు ఉన్నారు, కనీసం మెడలో వేసుకునే ఆ గొలుసులు తప్పించి మీ దగ్గర పెద్దగా ఏమీ లేనట్టున్నాయి అని చెప్పి కామాక్షి అయితే ఇక వల్లి నగల దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా వల్లి, వదిన నగల్ని పంతులు గారు పూజ చేయాలి అన్నారు కదా, అందుకే కూతంతా నగల్ని ఇక్కడే ఉంచుతాను, పూజ అయిపోయినాక అమ్మాయి తీరిగ్గా సూద్దువా అని చెప్పి భాగ్యమైతే ఇక కామాక్షికి చెప్తుంది. అలాగే వేదవతి కూడా పక్క నుంచి, కామాక్షి నీకు మరీ అంత కంగారేంటి, అయినా ఆ నగలు ఇంట్లోనే ఉంటాయి కదా, తర్వాత వల్లి నీకు తీరిగ్గా చూపిస్తుందిరే, ముందు పూజ కానివ్వు అని చెప్పి ఇంకా వేదవతి అయితే, పూజారి గారు మీరు పూజ మొదలు పెట్టండి, అలాగే పూజ మొదలు పెట్టే ముందు నాకొక చిన్న కోరిక అని చెప్పి రామరాజు వైపు చూస్తుంది. ఇక రామరాజు ఏంటి భుజమ్మ అని అడగడంతో ఇక వేదవతి, ఏవండి వల్లితోనే కాకుండా మిగతా ఇద్దరు కోడలతో కూడా ఈ వ్రతం జరిపించాలి అనుకున్నాను, కానీ వల్లి తను పెద్ద కోడలు, నేను చేయాలి అనుకుంటున్నాను అనేసరికి ఇందాక ఏం మాట్లాడలేకపోయాను అని అంటుంటే ఇక రామరాజు, సంతోషం బుజ్జమ్మ, నేను కూడా అదే అనుకున్నాను, కానీ నువ్వు వల్లితోనే పూజ జరిపించాలని అనుకుంటున్నావేమో అని నేను కూడా మాట్లాడలేదు అని చెప్పి ఇక వేదవతితో చెప్తూ వేద రామరాజు, అమ్మా నర్మదా, ప్రేమ, మీరు కూడా పూజలో కూర్చోండి. రేయ్ ఏంట్రా అలా చూస్తున్నారు, వెళ్ళి మీ భార్యలతో పాటు పూజ జరిపించండి అని చెప్పి రామరాజు అయితే వాళ్ళిద్దరినీ కూడా పంపిస్తాడు. ఇక ముగ్గురు కలిసి పూజలో కూర్చుని వ్రతం జరిపిస్తూ ఉండగా ఇంతలో ప్రేమ తన నగ వల్లి నగల్లో తన నగలు కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారిగా ప్రేమ ఆ నగలు చూసి షాక్ అయిపోతుంది. ఇక పూజారి గారు, అమ్మా పూజ పూర్తయింది, ఇదిగో ఈ అక్షంతలు తీసుకుని మీ భర్తలతో వేయించుకోండి, ఇక ఈ పూజ మీకు పరిపూర్ణం అయిన అయినట్టే అని చెప్పి పంతులు గారు వాళ్ళని ఆశీర్వదించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ముగ్గురు కూడా వాళ్ళ భర్తలకి అక్షింతలేసి వాళ్ళ కాళ్ళకి నమస్కరించుకుంటారు. ఇక వాళ్ళైతే వాళ్ళకి అక్షింతలు వేసి దీవిస్తారు. తర్వాత మూడు జంటలు రామరాజు అలాగే వేదవతిల కాళ్ళకు కూడా నమస్కారం పెడతారు. అలా నమస్కారం అయిపోయిన తర్వాత వల్లి అయితే తన నగలను తీసి లోపల పెట్టడానికి ఇక హడావుడి చేస్తుంటే నర్మద మాత్రం, అక్క ఇప్పుడే కదా పూజ అయింది, అయినా అందరం ఇక్కడే ఉన్నాం కదా, నీ నగలు ఎక్కడికి పోతాయి, అవి అక్కడే ఉండి ఉండనివక్క, ఇంకా అమ్మవారి దగ్గర దీపాలు అలాగే వెలుగుతున్నాయి అని అనడంతో ఇక వల్లి, అవునవును అమ్మవారి దగ్గర దీపాలు అలాగే వెలుగుతున్నాయి, చూసుకోలేదు చూసుకోలేదు అని చెప్పి ఇక వల్లి అయితే ఆ నగలను అక్కడే ఉంచి ఇక నవ్వలేక నవ్వలేక నవ్వుతూ దూరంగా జరుగుతుంది. అమ్మోయ్ నాకెందుకో కాస్త భయమేస్తుంది, ఎక్కడా మన మన నగలు గిల్టు నగలని వీళ్ళకి తెలిసిపోతాయేమోనని నాకు కాస్త భయంగా ఉంది అని చెప్పి ఇక వల్లి అయితే నర్మదతో సారీ భాగ్యంతో చెప్తూ భయపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో ప్రేమ అయితే నర్మదని చెయ్యి పట్టుకుని గబగబా బయటికి తీసుకెళ్తుంది. అక్క ఆ వల్లి నగల్లో నా నగలు ఉన్నాయక్క అని చెప్పడంతో ఒక్కసారిగా నర్మద ప్రేమ వైపు చూసి షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు ప్రేమ, అందులో నీ నగలు ఉండడమేంటి అని అంటుంటే, అవునక్క కావాలంటే ఇదిగో ఈ ఫోన్లో చూడు అని చెప్పి ఇక మొబైల్లో ఆ నగలతో దిగి దిగిన ఫోటోని ఇక నర్మదకి చూపిస్తుంది. ఒక్కసారిగా నర్మద ఆ ఫోటో చూసి, అవును ఈ నగలు ఇందాక వల్లి అక్క నగల్లో ఉన్నాయి చూశాను, అయినా నీ నగలు వల్లి అక్క దగ్గరికి ఎలా వచ్చాయి అని అడగడంతో ఇక ప్రేమ కూడా, అదే అక్క నాకు కూడా అర్థం కావట్లేదు, అసలు నా నగలు వల్లి అక్క దగ్గరికి ఎలా వచ్చాయో అస్సలు అర్థం కావట్లేదు. ఆ రోజు తిరుపతి బాబాయ్ నగలు తీసుకెళ్ళి వచ్చే వరకు కూడా బయట కాపలా కాసింది, పైగా బాబాయ్ వచ్చాక కూడా ఆ నగల గురించి ఆరా తీసింది. తను అలా అడుగుతుంటే నాకు ఏం అర్థం కాలేదు, పైగా పైగా నా నగల గురించి నీకేంటి అంత ఇంట్రెస్టు అని అడిగినప్పుడు కాస్త కంగారు పడింది. కంగారు పడుతూ ఏదో గొడవ వల్ల నార్మల్గా అడిగానని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది. అప్పుడే అప్పుడే నాకు ఈ వల్లి మీద అనుమానం వచ్చింది. అయినా నగలు మార్చేసి ఇట్లా మనల్ని కూడా మోసం చేస్తుందా అని చెప్పి ఇక ప్రేమ చాలా కోప్పడుతుంటే పక్కన ఉన్న నర్మద, ప్రేమ ఆవేశపడకు, నిజమేంటో తెలుసుకోకుండా మనం ఇలా కంగారు పడితే తరువాత ఆ వల్లి చాలా తెలివైంది, మావయ్య గారి దగ్గర మనల్ని ఇరికిస్తుంది. ఎలాగో ఇంకాసేపు ఆగితే మీ నానమ్మ ఇక్కడికి వస్తుంది కదా, ఆవిడ్ని మా ఆవిడ ఆవిడతో మనం నిజమేంటో తెలుసుకుందాం అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో అంటుంది. ఇక వీళ్ళిద్దరూ బయటకెళ్ళి గుసగుసలాడుకుంటున్నారని చెప్పి ఇంకా భాగ్యమైతే హడావుడిగా బయటకు వస్తుంటే ఇక ఇద్దరు భాగ్యానికి ఎదురొస్తారు. ఏటమ్మాయి ఇద్దరు అందరూ ఇక్కడుంటే బయటికెళ్ళి ఏదేదో గుసగుసలాడేసుకుంటున్నారు అని అంటుంటే, అయ్యో పిన్నిగారు మేము మామూలుగానే వచ్చాం, కానీ మేం మీ గురించైతే ఏం మాట్లాడుకోవట్లేదు, మీరు పెద్దగా కంగారు పడాల్సిన అవసరమే లేదు అని చెప్పి నర్మద ప్రేమ కలిసి ఇక భాగ్యానికి వెటకారంగా సమాధానం చెప్పి లోపలికి వెళ్ళిపోతారు. ఇక వేదవతి అయితే రామరాజు వైపు చూసి, ఏవండి ఈరోజు నన్ను కూడా దీవించండి అని చెప్పి ఇక వేదవతి అయితే రామరాజు చేతికి అక్షింతల్ని ఇస్తుంది. ఇక రామరాజు వేదవతిని దీవిస్తుంటాడు. అలాగే భాగ్యం కూడా ఆనందరావు కాళ్ళకి నమస్కారం చేసుకుంటుంది. ఇక ఇంతలో వేదవతి తల్లి అక్కడికి రానే వస్తుంది. తిరుపతి అక్క అక్క అమ్మొచ్చింది అని చెప్పడంతో ఇక వేదవతి అయితే, అమ్మా వచ్చావా, నువ్వు వస్తావో రావా అని చాలా కంగారు పడ్డాను అని అంటుంటే ఇక వేదవతి తల్లి వేదవతిని దగ్గరికి తీసుకుని, నువ్వు పిలిస్తే రాకుండా ఉంటాననుకుంటున్నావా అని అంటుంటే, మరి ఇంట్లో ఇంట్లో ఎవ్వరూ లేరు, అందరూ బయటికెళ్లారు, అందుకే కదా అంత ధైర్యంగా వచ్చాను. అయినా నా కూతుర్ని చూసుకోవడానికి వాళ్ళందరి పర్మిషన్ కావాలా ఏంటి? నా కూతుర్ని నా మనవరాల్ని ఈరోజు తనివి తీరా చూసుకుని దీవించడానికి వచ్చాను అని అనుకుంటూ ఇక ప్రేమని వేదవతిని దగ్గరికి తీసుకుంటారు. అలాగే రామరాజు రండత్తయ్య కూర్చోండి అని చెప్పి రామరాజు ఇక వేదవతి తల్లిని కూర్చోపెట్టి మర్యాదలు చేస్తుంటారు. ఇక ప్రేమ అయితే నానమ్మ దేవుడికి నమస్కరించుకో అని చెప్పి ఇక ప్రేమ అయితే పెద్దవాణ్ణి దేవుడి దగ్గరికి తీసుకెళ్తుంది. ఇక పెద్దావిడ దేవుడికి నమస్కరించుకుని అక్కడ పెట్టినవన్నీ చూస్తుంది. ఒక్కసారిగా ప్రేమ నగలు చూసి, ప్రేమ మర్చిపోయాను, అవును మనం తిరుపతితో నగలు పంపించేటప్పుడు అందులో నీ నగలు కాకుండా మరెవరి నగలు పెట్టావు? ఇదిగో నీ నగలు ఇక్కడే ఉన్నాయి. అది నేను మీ అమ్మ చూశాం కాబట్టి గొడవ జరగలేదు. ఒకవేళ మీ నాన్న అలాగే మీ అత్త చూస్తే కనుక చాలా పెద్ద గొడవ జరిగేది అని చెప్పి పెద్దావిడైతే ప్రేమతో మాట్లాడుతుంటే ఒక్కసారిగా వేదవతి రామరాజు ఇద్దరు కూడా పెద్దావిడ వైపు చూసి, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు? ప్రేమ నగలు మారిపోవడమేంటి? ఆ రోజు తిరుపతి నగలన్నీ తీసుకొచ్చి ఇచ్చాడు కదా అని అంటుంటే, అయ్యో అందులో మూడు నగలు ప్రేమవి కాదు, అదిగో అక్కడున్నాయి ప్రేమ నగలు అని చెప్పి ఆ నగల నగల్లో ప్రేమ నగలని పైకి తీసి రామరాజుకి చూపిస్తుంది. ఒక్కసారిగా వేదవతి, ఇవి ప్రేమ నగలా? ఇవి ప్రేమవి కాదు వలివి అని అంటుంటే, లేదు లేదు ఇవి ప్రేమ నగలే, వీటిని సేనాపతి ప్రేమ కోసం చాలా చాలా ప్రేమగా తన పెళ్లి కోసం చేయించిన నగలు, ఇవి నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక పెద్దావిడైతే ఆ నగలని చూపిస్తూ, ప్రేమ ఆ రోజు నీ పెళ్లిలో దిగిన ఫొటోస్ చూపించు అని చెప్పడంతో ఇక ప్రేమ తన మొబైల్లో ఉన్న కొన్ని ఫొటోస్ని రామరాజు వేదవతికి చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ ఫొటోస్ చూసిన రామరాజు షాక్ అయిపోతాడు. ఇంకా వల్లి అయితే గజగజ వణుకుతుంది. ఇక వల్లి భాగ్యంతో, అమ్మోయ్ వీళ్ళు నగలు కనిపెట్టేశారే, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి వల్లి భయపడుతూ ఉండగా ఇక రామరాజు వల్లి అని గట్టిగా అరుస్తాడు. ఇక వల్లి పరిగెత్తుకుంటూ, మాయగారండి నేను నేను ఇక్కడే ఉన్నాను, అంత గట్టిగా పిలిచారేటండి అని అడుగుతూ ఉంటే, చూడమ్మా ఇందులో ప్రేమ నగలున్నాయేంటి అని అడగడంతో ఒక్కసారిగా వల్లి, ప్రేమ నగలు నా నగల్లో ఉన్నాయా? చూడలేదు మావయ్య గారు, ఏది ఇలా ఇవ్వండి అని చెప్పి ఇక వల్లి అయితే నగల వైపు చూస్తుంది. ఇక ఇంతలో నర్మద అక్కడికొచ్చి, అదేంటక్కా నీ నగలేంటో ప్రేమ నగలేంటో నీకా మాత్రం తెలీదా? ఒకవేళ అవి ప్రేమ నగలు అవునో కదో నీకు తెలియకపోవచ్చు, కానీ నీ నగలేంటో నీకు తెలుసు కదా. మరి ఇన్ని రోజులు ఆ నగల్ని నీ నగల దగ్గరే నగలతోనే అట్టు పెట్టుకున్నావేంటి అని అంటుంటే ఇక భాగ్యం, సుడమ్మాయి ఏంటి మరీ దొంగను పట్టుకుని నిలదీసినట్టు అట్టా అడుగుతున్నావు? సుడు, ఆ నగలేవో ఆ అమ్మాయి నగల్లో కలిసిపోయాయి. మా అమ్మాయికి ఏడు వారాల నగలున్నాయి, మరి ఆ అన్ని నగల్లో ఏ నగ ఎవరిదో ఎట్టా గుర్తుంటుంది? అట్ట కలిసిపోయి ఉంటుంది. అంత మాత్రానికి ఇట్లాగా ఏదో తప్పు చేసిన దొంగలాగా నిలదీస్తున్నావు అని చెప్పి ఇంకా భాగ్యం మాట్లాడుతూ ఉంటే ఇక నర్మద, ఓ మీ అమ్మాయికి ఏడు వారాల నగలున్నాయి, కానీ ఆ ఏడు వారాల నగలు తన నగలు తన నగలే కదా, మరి తన నగలు తనకి తెలుస్తాయి కదా. ఆడవాళ్ళకి నగలు పట్టు చీరలు అంటే మహా పిచ్చి, మరి తనకి తన నగలేంటో తనకి తెలీదా? ఎన్ని రోజులు ప్రేమ నగల్ని తన నగల్లో కలిసిపోతే కనీసం తీసి ఇవి నావి కాదని అత్తయ్య గారికైనా ఇచ్చుండాలి. ఒకవేళ నావో ప్రేమవానైనా అడిగుండాలి. అలా అడగలేదు అంటే ఏమనుకోవాలో అని చెప్పి ఇక నర్మద అయితే భాగ్యాన్ని అడుగుతూ ఉంటే ఇక భాగ్యం అంటే ఏటంటావమ్మాయి, ఇప్పుడు మా అమ్మాయి ఆ నగల్ని కావాలని దాసేసింది అంటావా అని అంటుంటే ఇక రామరాజు చూడండి చెల్లెమ్మా, మీరు అలా ఎందుకు అనుకుంటున్నారు? ఒకవేళ తన నగలు కానప్పుడు ఆ నగల్ని నావి కాదని చెప్పి బుజ్జమ్మకి ఇచ్చుండాల్సింది, లేదా ప్రేమనో నర్మదనో అడిగుండాల్సింది. ఎన్ని రోజులు ఆ నగల్ని తన దగ్గరే పెట్టుకోవడమేంటి? ఇప్పటికే దానివల్ల ఆ ఎదురింటి వాళ్ళకి మనకి ఎన్నో గొడవలైనాయి, కానీ తను అంత తెలిసేలా చేసిందనిపిస్తుంది అని చెప్పి రామరాజైతే ఇక వల్లిని అలాగే భాగ్యాన్ని నిలదీస్తూ ఉంటాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో